Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రధానంగా మనం హెడ్డింగ్ చూసుకుంటే విద్యపై ఖర్చు భవితకు పెట్టుబడి అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. అదేవిధంగా మోయలేని భారంగా విద్య అంటూ బాంబే కోర్టు పేర్కొనడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే విత్ హోల్డ్లో పెట్టారంటూ పోస్టింగ్ ఇవ్వండి అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. వాటర్ స్పోర్ట్స్ అకాడమీలో ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్లో ఉచిత ఉపాధి శిక్షణ అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మనకు బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1కు కోచింగ్ అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. మనకు ఉచిత కోచింగ్ ఎప్పుడు, అదేవిధంగా ఆందోళనలో గ్రూప్ 1కు సిద్ధమవుతున్న బ్రాహ్మణ యువత అంటూ కూడా వారి గురించి కూడా కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే మనకు టెట్ మరియు డిఎస్సి ఒకేసారి నిర్వహించాలంటూ కూడా మనకు టెట్ అభ్యర్థులు అయితే కొంత కోరడం జరుగుతుంది. అదేవిధంగా మెగా డిఎస్సి కాదు ఇది దగా డిఎస్సి అంటూ కూడా నిరుద్యోగ అభ్యర్థులు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే మనకు 119 చోట్ల మోడల్ గురుకులాలంటూ గురుకులాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో 323 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్లో కూడా 103 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. గోవా షిప్ యార్డ్లో కూడా 106 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాల్లో మహిళలకు అన్యాయం అంటూ మరొక వార్త రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే మనకు టీఎస్ EAPCETకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా మనకు తెలంగాణ ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో 6వ తరగతి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఐఐఎస్ఈఆర్లో బిఎస్ఎంఎస్ అదేవిధంగా బిఎస్ ప్రవేశాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా డిఎడ్ అర్హులకే ఎస్జిటి పోస్టులు అంటూ కూడా మనకు మరో వార్త రావడం జరిగింది. 11,062 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, పరీక్ష కేంద్రాలు ఇవే అంటూ కూడా మనకు కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే నియామకాల్లో వెనక్కి తగ్గం, 3 నెలల్లో 30,000 ఉద్యోగాలంటూ కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా డిఎస్సి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం, స్థానికతకు 1 నుంచి 7 తరగతులే ప్రామాణికం అంటూ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ప్రభుత్వం చెప్పిన don't care, college varsity VC విచిత్ర వైఖరి అంటూ కొంత సమాచారం రావడం జరిగింది. అదేవిధంగా తెరపైకి VRA మరియు VRO వ్యవస్థ అంటూ కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్ర ప్రభుత్వం తాజా యోచన, భూపాలన అంతా ఏకీకృతం అంటూ కొంత VRA మరియు VRO వ్యవస్థ గురించి కూడా కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. సో వీటి గురించి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి ఈరోజు సంబంధించి ప్రధానంగా అయితే హెడ్డింగ్స్. విద్యపై ఖర్చు భవితకు పెట్టుబడి అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. మనకు ఉద్యోగ నియామకాల ప్రక్రియను వేగవంతం చేశామంటూ ముఖ్యమంత్రి పేర్కొనడం జరిగింది. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చాం. గత ప్రభుత్వం నిరుద్యోగులను విస్మరించిందంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ మనకు దాదాపుగా 30,000 నిరుద్యోగులకు ఉద్యోగ నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా అయితే మనకు పోలీస్ కానిస్టేబుల్స్, అదేవిధంగా గురుకులాలు అయితే మేజర్ వాటా దక్కించుకున్నాయి అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మరి గ్రూప్ 1 నోటిఫికేషన్ రావడం జరిగింది, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. వీటి ప్రక్రియ కూడా సజావుగా సాగితే మాత్రం ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం అయితే కొంత నిరుద్యోగుల తరపున సానుకూలంగానే స్పందిస్తుంది అనుకోవచ్చు. సో అదేవిధంగా మరికొన్ని పాయింట్లు చూసే ప్రయత్నం చేద్దాం. మనకు మోయలేని భారంగా విద్య అంటూ బాంబే హైకోర్టు ప్రధానంగా పేర్కొనడం జరిగింది. భారతీయ సంస్కృతిలో విద్యను పవిత్రమైనదిగా, దైవ సంబంధమైనదిగా పరిగణిస్తామంటూ, అయితే అది నేడు భరించలేనిదిగా మారిందంటూ బాంబే హైకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. సో ఈ విషయంలో మాత్రం ఒకప్పుడు విద్య అందరికీ చేరాలనేది ఆనాటి నినాదం, కానీ ఈరోజు విద్య అనేది నాణ్యమైన విద్య అనేది అందరికీ చేరాలంటూ ఈరోజు నినాదం అంటూ మనం అయితే అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ బ్యాంకులను జాతీయం చేసినట్టుగానే మనకు విద్యా వ్యవస్థను కూడా జాతీయం చేసి ప్రభుత్వమే నిర్వహించాలంటూ మనమైతే కోరుకోవడం జరుగుతుంది. సో ఇదైతే మరి ఎప్పుడు సాధ్యమవుతుందో దీనికోసం అయితే కొన్ని సంవత్సరాలుగా భారత ప్రజానీకం అయితే ఎదురు చూడడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ మనం భవిష్యత్తులో అయితే విద్యా వ్యవస్థను జాతీయం చేసే దిశగా అడుగులు వేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు విత్ హోల్డ్లో పెట్టారంటూ పోస్టింగ్ ఇవ్వండి కూడా వార్త రావడం జరిగింది. గురుకుల ఉపాధ్యాయ నియామక పరీక్షలో అర్హత సాధించిన తమను విత్ హోల్డ్లో పెట్టారంటూ సెలెక్ట్ అయిన అభ్యర్థులతో కొంత వాపోవడం జరిగింది. ఇందులో 1:1 నిష్పత్తిలో సుమారు 97 మంది ఎంపికయ్యారు. సో ఇతర విభాగాల్లో నియామకం చేపట్టి ప్రభుత్వం గణితానికి సంబంధించి విత్ హోల్డ్లో పెట్టిందంటూ వారు వాపోవడం జరిగింది. సో సెలెక్ట్ అయ్యి అపాయింట్మెంట్ ఆర్డర్ అయిపోవడం కారణంగా వారైతే కొంత ఆందోళనకు గురవడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వాటర్ స్పోర్ట్స్ అకాడమీలో ప్రవేశాలు. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని బోయినపల్లి వాటర్ స్పోర్ట్స్ అకాడమీలో ప్రవేశాలకు సంబంధించి బాలబాలికల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇందులో బాలబాలికల ఎత్తు, బరువు, స్టాండింగ్ బ్రాడ్ జంపు, అదేవిధంగా vertical jump, medicine ball throw, పరుగు పందెం పోటీలో ప్రతిభ ఆధారంగా 10 మంది చొప్పున బాలబాలికలను ఎంపిక చేయనున్నట్టు మనకు వెల్లడించడం జరిగింది. ఎవరైతే 4వ తరగతి ఉత్తీర్ణులయ్యి 5వ తరగతి చదువుతున్న బాలబాలికలు అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. సో వీటికి కాల్ చేసి కూడా మీరు పూర్తి సమాచారం కనుక్కోవచ్చు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్లో ఉచిత ఉపాధి శిక్షణ అంటూ కూడా రావడం జరిగింది. మనకి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిరుద్యోగ ఎస్సీ యువతకు ఉచిత ఉద్యోగ ఉపాధి శిక్షణ ఇవ్వనున్నారంటూ మనకు ఇవ్వడం జరిగింది. Telangana skill development centre for nurses project coordinator అయితే పేర్కొనడం జరిగింది. 3 నెలల వ్యవధితో జనరల్ డ్యూటీ అసిస్టెంట్, అదేవిధంగా ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్, అదేవిధంగా dialysis technician, medical lab technician, domestic data entry operator కోర్సులో శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో వీటి గురించి మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు దరఖాస్తుకు అయితే చివరి తేదీ ఈ నెల 10 వరకు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఎస్సీ కార్పొరేషన్లో ఉచిత ఉపాధి శిక్షణ గురించి కొంత సమాచారం. అదేవిధంగా బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1కు కోచింగ్ అంటూ కూడా రావడం జరిగింది. మనకు గ్రూప్ 1 పోస్టుకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ నెల 8 నుంచి ఉచిత శిక్షణ అందించనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 7లోగా దరఖాస్తు చేసుకోవాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో కావాల్సిన వారు ఒకసారి ఫోన్ నెంబర్ ద్వారా పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉచిత కోచింగ్ ఎప్పుడంటూ ఆందోళన గ్రూప్ 1కు సిద్ధమవుతున్న బ్రాహ్మణ యువత అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. గ్రూప్ 1 పరీక్ష కోసం సిద్ధమవుతున్న పేద బ్రాహ్మణ యువతకు ఉచిత కోచింగ్ విషయంలో సందిగ్ధం నెలకొన్నదంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు కోచింగ్ కోసం నోటిఫికేషన్ వెలువడినప్పటికీ బ్రాహ్మణకు సంబంధించి ఇంకా ఎలాంటి నోటిఫికేషన్ రాకపోవడంతో వారైతే కొంత ఆందోళన చెందడం జరుగుతుంది. సో గత ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులతో పాటు పేద బ్రాహ్మణ యువతకు కూడా గ్రూప్ 1 ఉచిత కోచింగ్ ఇప్పించింది. సో దానికి సంబంధించి వారైతే ఇప్పుడు వెయిట్ చేయడం జరుగుతుంది. వీరికి ఉచిత కోచింగ్తో పాటు 5,000 స్కాలర్షిప్ సైతం అందించాలంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో గత ప్రభుత్వంలో ఇచ్చిన కారణంగా వారు ఈసారి కూడా వారైతే ఆశించడం జరుగుతుంది. సో దీనిపైన మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో మరి చూడాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే టెట్ మరియు డిఎస్సి ఒకేసారి నిర్వహించాలంటూ డిఎస్సికి ఎలిజిబుల్ కానీ టెట్ అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. గతంలో ఎప్పుడో టెట్ నిర్వహించి ప్రస్తుతం డిఎస్సి వేసిన కారణంగా కొంతమంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే వారికి అర్హత లేకుండా పోయింది. సో వారైతే టెట్ నిర్వహించిన తర్వాత డిఎస్సి కండక్ట్ చేయాలంటూ వారైతే కొంత వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపుగా 24-25 వేల ఖాళీలు ఉన్నప్పటికీ 11,000 పోస్టులే ఫిలప్ చేయడం అనేది కొంత బాధాకరం అంటూ కొంత నిరుద్యోగ యువత అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. మరి రిక్రూట్మెంట్ పూర్తయ్యేసరికి కొన్ని పోస్టులు పెంచే అవకాశం కూడా ఉంది. సో ఆ దిశగా మీరు ఆలోచించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అంటూ కూడా మనకు నిరుద్యోగ యువత అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకైతే భవిష్యత్తులో కొన్ని పోస్టులు పెరిగే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులు అయితే కొంత ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఏం లేదు. ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 119 చోట్ల మోడల్ గురుకులాలంటూ మనకు రావడం జరిగింది. సో ఒకే చోట ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ గురుకులాలకు సంబంధించి కేంద్రీకృత వ్యవస్థ ఏర్పాటు చేయబోతున్నట్టుగా మనకు రావడం జరిగింది. సో ఈ విధంగా వసతులు సౌకర్యాలు ఉన్న ప్రాంతాలలో ఈ విధమైన గురుకులాలు ఏర్పాటు చేయబోతున్నట్టుగా ప్రభుత్వం అయితే మనకు పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగుల్లో స్ఫూర్తి నింపేందుకు అట్టహాసంగా నియామక పత్రాలు, అదేవిధంగా 3 నెలల్లో 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం జరిగిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో వాటి గురించి కూడా కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. మనం ఇప్పటికే కొంత సమాచారం చూసే ప్రయత్నం చేసినాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కొన్ని పాయింట్ చూసుకుంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో 323 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 27 వరకు ఉంది. అదేవిధంగా నేషనల్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్లో 103 పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 27 వరకు ఉంది. మనకు గోవా షిప్ యార్డ్ లిమిటెడ్లో కూడా 106 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 27 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసమైతే ఆయా వెబ్సైట్లు చెక్ చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఉద్యోగాల్లో మహిళలకు అన్యాయం అంటూ మనకు ప్రధానంగా అయితే మరో వార్త రావడం జరిగింది. ఎందుకంటే రాబో రోజుల్లో ఎమ్మెల్సీ పదవి పోతుంది కాబట్టి సో వీరైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. వీరి ప్రభుత్వ హయాంలో ఉద్యోగ నియామకాలు ఇలాంటి కేసులు వేసి పెండింగ్ పెట్టడం జరిగింది తప్ప ఎవరికీ సక్రమంగా చేతికిచ్చిన దాఖలాలు లేవు. సో ప్రస్తుత ప్రభుత్వం అయితే దాదాపుగా ఒక 30,000 మంది నిరుద్యోగులకైతే నియామక పత్రాలు అందజేయడం జరిగింది. సో వివాదాలు ఉన్న వాటిని క్యాన్సిల్ చేసి కొత్తగా నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వాటిని కనుక సజావుగా కంప్లీట్ చేయగలిగితే ప్రస్తుత ప్రభుత్వం అయితే నిరుద్యోగుల తరపున సానుకూలంగానే స్పందిస్తుంది అనుకోవచ్చు. అదేవిధంగా మనకు TS EAPCET 2024 notification రావడం జరిగింది. ఇది గతంలో అయితే మనకు ఎంసెట్ అని పిలిచేవారు, ప్రస్తుతం అయితే దీని పేరు మార్చడం జరిగింది. సో ఎవరైతే అప్లై చేసే అభ్యర్థులు ఉంటారో వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 6వ తేదీ వరకు అయితే ఉంది. మనకు ఎగ్జామ్ డేట్ కూడా మనకు మేలో 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు, అదేవిధంగా 12వ తారీఖు అంటే ఇవ్వడం జరిగింది. సో వీటి గురించి పూర్తి సమాచారం అయితే నేను సపరేట్ వీడియో చేశాను, కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో 6వ తరగతి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 22 వరకు ఉంది. సో అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు IISERలో BSMS అదేవిధంగా BSc ప్రవేశాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు మే 13 వరకు ఉంది. సో ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ మాత్రం ఏప్రిల్ 1 నుంచి ప్రారంభమవుతాయి. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వారు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా డిఎడ్ అర్హులకే హెచ్జిటి పోస్టులు అంటూ కూడా మనకు రావడం జరిగింది. మనకు రిజర్వేషన్ కేటగిరీలకు ఇంటర్ మార్కుల్లో సడలింపు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. పరీక్ష మొత్తం ఆన్లైన్ విధానంలోనే గరిష్ట వయో పరిమితి 46 ఏళ్లకు ఇవ్వడం జరిగిందంటే ఇవ్వడం జరిగింది. సో పూర్తి సమాచారానికి సంబంధించి బులెటిన్ కూడా విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నియామకాల్లో వెనక్కి తగ్గం, 3 నెలల్లో 30,000 ఉద్యోగాలంటూ ప్రతి వార్తాపత్రిక అయితే ప్రచురించడం జరిగింది. సో వాగ్దానాన్ని నెరవేరుస్తాం, మీకు ఇచ్చేవి నియామక పత్రాలు కావు, సామాజిక బాధ్యతగా గుర్తించండి అంటూ కొన్ని మంచి పదాలే రావడం జరిగింది. సో ఏదైనప్పటికీ నిరుద్యోగుల చేతికైతే నియామక పత్రాలు అందడం జరుగుతుంది. అదేవిధంగా మోడల్ గురుకుల విద్యను అందుబాటులోకి తెస్తామంటూ కూడా మనకు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరుగుతుంది. త్వరలోనే ఆన్లైన్లో ఉచిత బోధన అంటూ కూడా మనకు ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. సో దీనికి సంబంధించి కూడా కొన్ని ఆన్లైన్ వ్యవస్థను తీసుకురాకపోతుంది. అదేవిధంగా త్వరలో జాబ్ క్యాలెండర్ అంటూ కూడా మనకు ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. సో ఈ జాబ్ క్యాలెండర్ గురించి కూడా కొంత నిరుద్యోగ అభ్యర్థులు వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతం నియామకాలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు జరుగుతున్న నియామకాలు కంప్లీట్ అయిన తర్వాత మనకు జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తేనే నిరుద్యోగులకైతే కొంత ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా డిఎస్సి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీని స్థానికతకు సంబంధించి 1 నుంచి 7 తరగతులే ప్రామాణికం. అదేవిధంగా నిబంధనలు వెలువరించిన విద్యాశాఖ అంటూ ఇవ్వడం జరిగింది. మనకిది ఆన్లైన్ ప్రక్రియకు సంబంధించి చూసుకుంటే మనకు సోమవారం రాత్రి 12 గంటల తర్వాత అయితే ప్రారంభమైంది. మొత్తం 11,062 పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన విషయం మనకు తెలిసిందే. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైటు schooledu.telangana.gov.in, ఇది అఫీషియల్ వెబ్సైటు. సో మీరు డిఎస్సి అని చెప్పి వేరే వేరే సైట్లు ఓపెన్ చేస్తే మాత్రం మనకు ఓపెన్ కావు. సో మనకు ఫ్రాడ్ సైట్లు కూడా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. సో అఫీషియల్ వెబ్సైట్ అయితే మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. schooledu.telangana.gov.in ఇది మాత్రమే అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మాత్రమే మీరు ఆన్లైన్ దరఖాస్తు సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సిన ఒకసారి వీడియో రూపంలో చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వం చెప్పిన don't care అంటూ కాలేజీ వర్సిటీ వీసీ విచిత్ర వైఖరి అంటూ కొంత రావడం జరిగింది. బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్ల విషయంలో నీట్ నిబంధన సవరించిన సర్కారు పట్టించుకొని కాలేజీ వర్సిటీ అంటూ మనకు రావడం జరిగింది. బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్లలో కన్వీనర్ మరియు మేనేజ్మెంట్ కోటాలో ఒకటే విధానాన్ని అమలు చేయాలంటూ 2022-23 విద్యా సంవత్సరానికి బీఎస్సీ నర్సింగ్ సీట్లను భర్తీ చేసినట్టే ఇంటర్మీడియట్ మెరిట్ను కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ మనకు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో వీటిని పరిగణలోకి అయితే ప్రస్తుతం తీసుకోలేదంటూ కొంత వాపోవడం జరుగుతుంది. 2023-24 అకాడమిక్ ఇయర్ వరకే ఈ రూల్ వర్తిస్తుందంటూ కూడా మనకు జీవో గురించి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కాలేజీ వర్సిటీ వీసీ దీన్ని అమలులోకి తీసుకోకపోవడం గమనార్హం అంటూ కొంత అసహాయత వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇది మనకు బీఎస్సీ నర్సింగ్ గురించి కూడా కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెరపైకి VRA మరియు VRO వ్యవస్థ అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తాజా యోచన, భూపాలన అంతా ఏకీకృతం, అక్రమాలను అడ్డుకోవడమే లక్ష్యం అంటూ మనకు ప్రధానంగా అయితే VRA వ్యవస్థ గురించి, VRO వ్యవస్థ గురించి రాబోతుంది. మళ్ళీ భూ సమగ్ర సర్వే ROR తరహాలోనే పాత విధానాల పునరుద్ధరణ అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగా భూమాతకు మెరుగులు అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. దీని కారణంగా మనకు VRO మరియు VRA పోస్టులకు సంబంధించి కూడా కొన్ని నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి దీనికోసం అయితే నిరుద్యోగ అభ్యర్థులు కొంత వెయిట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని ప్రధానంగా అక్రమాలను అడ్డుకునేందుకు తీసుకురాబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. తెరపైకి భూ సమగ్ర సర్వే, అదేవిధంగా ప్రభుత్వ భూములకు సంబంధించి కూడా కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. సో గత ప్రభుత్వంలో అమ్మిన ప్రభుత్వ భూములు, అదేవిధంగా హోల్డ్లో పెట్టిన ప్రభుత్వ భూముల గురించి కూడా కొంత సమాచారం సేకరించడం జరుగుతుంది. ఇది భూమాతకు మెరుగులు, అదేవిధంగా తెరపైకి VRA మరియు VRO వ్యవస్థ గురించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.